నమస్తే, welcome to 4 Sides TV. నేను విషయం ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉమెన్స్ వరల్డ్ కప్ లో అదరగొట్టిన టీమిండియా సెమీస్ లో ఆసీస్ పై 5 వికెట్ల తేడాతో గెలుపు. నేడు వరంగల్ జిల్లాకు సీఎం రేవంత్, వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, బొలేరో లారీ ఢీ, ముగ్గురు మృతి, పలువురికి విషమం. 4,47,866 ఎకరాల్లో పంట నష్టం. మోంతా తుఫానుపై తెలంగాణ వ్యవసాయ శాఖ ప్రాథమిక నివేదిక. డీటెయిల్స్ చూస్తే హుస్నాబాద్ నియోజకవర్గం అక్కన్నపేట మండలం మోత్కులపల్లి వాగు దాటుతుండగా బైక్పై వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు ప్రణయ్ కల్పనలు గల్లంతైన ప్రాంతాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. గల్లంత 24 గంటలు దాటినా ఇంతవరకు దొరక్కపోవడంతో రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరం చేసేలా చీఫ్ సెక్రటరీ రామకృష్ణతో మాట్లాడారు. జిల్లా కలెక్టర్ సిపి నిరంతరం అక్కడే ఉండి సెర్చ్ ఆపరేషన్ ముమ్మరం చేయాలని ఆదేశించారు. ఫైటర్స్ గజ ఈతగాళ్లతో గాలించిన ప్రయోజనం లేకపోవడంతో ఈ రాత్రి ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో ఉదయం నుండి సెర్చ్ ఆపరేషన్ ముమ్మరం చేసి గల్లంతైన ఆచూకీ వేదికల యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు.
మీరు పుట్టినప్పుడు నేను పుట్టినప్పుడు చూడంత వాన పడ్డది. వాళ్ళకి ఏం తెలుసు, నీళ్ళు ఉన్నాయి, కాలువ ఉన్నది, పడిపోతారు. వాళ్ళు తెలిసిపోతారు ఎవరన్నా. ఏం బర్త్డే నిన్న
నిన్ననే బర్త్డే టెంపుల్కి పోయి వస్తుంటాను నైట్.
టెంపుల్ పోయి ఇంటికి వచ్చిండ్రు అయ్యా. బట్టలు అట్టి ఇడిచిండ్రు అయ్యా.
నువ్వు మండలాసులో పనిచేస్తున్నావా?
మండల ఆఫీస్లో నేనే చేస్తానయ్యా. బట్టలు ఇడిచి ఇంటికాడ ఎత్తే ఇక కొబ్బరికాయ తెచ్చిండ్రు, నాకు చికెన్ వండిండ్రు, అన్నం వండిండ్రు, బోళ్ళని తోమిండ్రు. నేను పొద్దుగాల పోయినా వర్షం వస్తలేదని మధ్యాహ్నం ఇంటికి రాలే. 5 గంటలకి ఇంటికి వచ్చే వరకు వాళ్ళు తడిచిన బట్టలు.
అది రోడ్డు బంద్ చేసిండు, ఇట్లా పోరాదు, ఇట్లా ధర్మారం నుంచి పోమంటే
మళ్ళీ ఇప్పుడు నర్సింగాపూర్ నుంచి మీకు ముందుకు పోతే బ్రిడ్జ్ ఎంత లోపలికి మొత్తం 5 ఫీట్ల లోతు మొత్తం పడిపోయింది. అది చూసావాడ మామూలుగా దిగలేదు బ్రిడ్జ్. వాళ్ళ పొరపాటు ఆటో ఎక్కింది. రా ఏం పరిస్థితి?
రాష్ట్రంలోని అన్ని వర్గాల అభివృద్ధి సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్న ఈ ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కోరారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సిహెచ్ విజయరమణారావు ఇతర ముఖ్య నాయకులతో కలిసి ఎల్లారెడ్డిగూడ ప్రాంతంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. గడిచిన రెండేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, రైజింగ్ తెలంగాణ కోసం భవిష్యత్తు ప్రణాళికలను ప్రజలకు వివరించారు. ప్రతిపక్షాలు పనిగట్టుకుని కావాలని చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు.
ఏపీ సీఎం చంద్రబాబు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు కుమారుడు నారా రోహిత్ వివాహ వేడుకకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరులు హాజరయ్యారు. వధూవరులు రోహిత్, శిరీషలను చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి, లోకేష్లు ఆశీర్వదించారు. మోందా తుఫాను ప్రభావంతో పంటలు నష్టపోయిన రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 2.50 లక్షల హెక్టార్లలో పంట నష్టం జరిగిందని అంచనా వేశామని, ఇందులో ఒక్క కృష్ణా జిల్లాలోనే 46,000 హెక్టార్లలో నష్టం కలిగిందని చెప్పారు. ఈ జిల్లాలో దాదాపు 56,000 మంది రైతులు నష్టపోయారని ప్రాథమిక అంచనాలకు వచ్చామన్నారు. నష్టపోయిన ప్రతి ఒక్క రైతును ఆదుకుంటామని అధైర్యపడొద్దని భరోసా ఇచ్చారు. కృష్ణా జిల్లా పెనమలూరు, పామరు నియోజకవర్గాల్లో స్థానిక ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్, కుమార రాజాలతో కలిసి పర్యటించిన మంత్రి అచ్చెన్నాయుడు మోంతా తుఫాను వల్ల దెబ్బతిన్న కంద, అరటి, వరి పంటలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారి ఆవేదన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం ముందస్తు సన్నద్ధత మూలంగా మోంతా తుఫానును సమర్థవంతంగా ఎదుర్కోగలిగామని తెలిపారు. పక్కా ప్రణాళికతో నష్టం తీవ్రతను తగ్గించామన్నారు. రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో ఎక్కడెక్కడ ప్రవాహాలు పెద్ద ఎత్తున వస్తాయనేది అంచనా వేసి ముందస్తుగా హెచ్చరికలు ఇచ్చామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ప్రాజెక్టు గేట్లు పనిచేయలేదని ఎక్కడా ఫిర్యాదు లేదన్నారు. గతంలో గుండ్లకమ్మ, పులిచింతల గేట్లు కొట్టుకుపోయినా పట్టించుకోలేదన్నారు. అన్నమయ్య ప్రాజెక్టు మొత్తం కొట్టుకుపోయిందన్నారు. ముందస్తు చర్యలతో నష్టాన్ని తగ్గించామన్నారు.
గుండ్లకమ్మ గేటు తీయడానికి లేక ప్రాజెక్టు పైన నీళ్లు పోయిన పరిస్థితి. ఈరోజు ఎక్కడ కూడా గేట్లు పనిచేయలేదు అనే కంప్లైంట్ లేదు. ఇంకొక పక్క అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకొని పోయే పరిస్థితి, పులిచింతల గేట్స్ అన్ని బ్లాక్ అయిన పరిస్థితి. ప్రివెంటివ్ తీసుకున్నాం, మెయింటెనెన్స్ తీసుకున్నాం, క్యాచ్మెంట్ ఏరియా రెయిన్ఫాల్ తీసుకున్నాం, అసెస్ చేసాం well in advance, water release కూడా పర్ఫెక్ట్గా చేసి ఎక్కడా ఫ్లడ్ లేకుండా కాపాడుకుంటూ వచ్చాం. కాబట్టి 207 కోట్లు చిన్న చిన్నవి రిపేర్లు వచ్చాయి తప్ప ఎక్కడ రాలేదు. ఆర్డబ్ల్యూఎస్ 1,26,00,000, పంచాయత్ రాజ్ 8,70,00,000 ఇంకా దీంట్లో ఉన్నాయి. అవి కూడా ఎస్టిమేట్స్ తయారు చేయాల్సిన అవసరం ఉంది. మొత్తం ఇంత డెవాస్టేషన్ వస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అన్నింటిలో కలిపి 16 కోట్లు. అంటే ఏ విధంగా మనం ఎఫెక్టివ్గా మేనేజ్ చేయగలిగానికి ఇది ఒక example. Women and child welfare department, anganwadi centres అన్నీ కలిసి 1,52,00,000. మొత్తం కలిస్తే 5,265 కోట్ల 51 లక్షల 81 వేలు ఎస్టిమేట్స్ తయారు చేశాం. వీరిని తొందరలోనే కేంద్రానికి పంపిస్తాం. ఈరోజు రేపు కొన్ని వాటర్ అంతా కూడా ఫ్లో కావడం, కొన్ని పొలాల మీదకి రావడం, అక్కడక్కడ కొంత డ్యామేజ్ ఉంది, అవి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం. ఆ ఎస్టిమేట్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఇవన్నీ పంపిస్తాం. ఏ విధంగా మానిటర్ చేస్తున్నాం ఒక్కసారి మీరు చూస్తే, can you show that అవేర్లో ఏ విధంగా అన్నీ కూడా క్యాప్చర్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ డ్రోన్ అన్నీ కూడా వస్తాయి. సో that దాన్ని రియల్ టైంలో ఏఐ ఉపయోగించి మళ్ళా లాస్ట్ మైల్ కమ్యూనికేషన్ పంపిస్తున్నాం. గుండ్లకమ్మ గేటు తీయడానికి లేక.
తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతులను పార్టీ శ్రేణులంతా రైతులకు సహాయం చేసే కార్యక్రమాలు చేయాలని మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. ఏ ఒక్క రైతును వదిలిపెట్టకుండా రైతులకు అండగా ఉండేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రయత్నిద్దామన్నారు. కూటమి ప్రభుత్వంపై జగన్ విమర్శలు చేశారు.
అన్నది ప్రభుత్వం చేతులెత్తేసే కార్యక్రమం చేయకుండా ఆ ప్రతి గ్రామంలోనూ కూడా వైఎస్ఆర్సీపీ నష్టం జరిగిన ప్రతి గ్రామంలో కూడా ఎన్యూమరేషన్లో ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకోకుండా వాళ్ళ తరపున వాయిస్ ఇవ్వగలగడం, వాళ్ళ తరపున మనం ప్రభుత్వం మీద యుద్ధం చేసైనా సరే రైతుల తరపున మనం తోడుగా నిలబడడం. మీ మీ ప్రాంతాలలో అసెంబ్లీ కోఆర్డినేటర్లు అందరూ కూడా చురుగ్గా పాలు పంచుకుంటా ఉన్నారు. మనం ఇచ్చిన పిలుపు మేరకు, మీరు కోఆర్డినేట్ చేసిన తీరు మేరకు వీరంతా కూడా పలు కార్యక్రమాలలో ఇప్పటికే అందరూ కూడా పాలు పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ ఒకవైపున అభినందనలు తెలియజేస్తూనే మరోవైపున వాళ్ళందరినీ ఇంకా కాస్త ప్రోత్సహించి ఇంకా మెరుగ్గా వాళ్ళు పాలు పంచుకునే విధంగా, తద్వారా రైతులకు ఇంకా మంచి జరిగే పరిస్థితులు క్రియేట్ కావాలి కాబట్టి ఆ దిశగా కూడా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ఏ రైతు కూడా మిగిలిపోకుండా అవస్థపడే పరిస్థితి రాకుండా ఆ రైతుకు తోడుగా ఉండే కార్యక్రమంలో మన వంతు కృషి ఏం చేయాలనో అవన్నీ కూడా గట్టిగా చేసుకునే కార్యక్రమాలు, గట్టిగా చూసుకునే కార్యక్రమాలు చూసుకుందాం. ఎన్యూమరేషన్ అనేది
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం యనమల కుదురు శివాలయంలో హోంమంత్రి అనిత ప్రత్యేక పూజలు చేశారు. శివాలయంలో చేరుకున్న ఆమెకు వేద పండితులు ఆశీర్వచనంతో ప్రధాన అర్చకులు స్వాగతం పలికారు. కార్తీక మాసం కావడంతో యనమల కుదురులోని శివాలయంలో హోంమంత్రి అనిత ప్రత్యేక పూజలు నిర్వహించారు. హోంమంత్రి అనిత కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. తుఫాన్ కారణంగా దాదాపు 5,265 కోట్ల మేర నష్టం జరిగి ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేశామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. వ్యవసాయం, ఉద్యాన, ఆక్వా, రహదారులు 2,079 కోట్ల నష్టం వాటిల్లిందన్నారు. విద్యుత్, జలవనరుల విభాగంలో 207 కోట్ల నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా వేశామన్నారు. నివేదికను కేంద్రానికి పంపిస్తామన్నారు.
ఇక్కడ ఇంటిగ్రేషన్ మోడల్స్ ఎట్లా చేయాలి, అన్ని డిపార్ట్మెంట్ని టెక్నాలజీ వాడి ఇంక్లూడింగ్ ఏఐ. నేను చాలాసార్లు మీ అందరికీ చెప్పాను, మనమందరం ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నామని. నేను చాలా రైళ్ళు రాజకీయాలు చేశాను. 95 నుంచి నా అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్గా ఉంటుంది. సరే, ఇలాంటి సైక్లోన్స్ వస్తే పబ్లిక్ are feeling safe. ఎవరు కూడా వర్షాన్ని ఆపలేం, తుఫాన్ ఆపలేం. కానీ మనుషులు చనిపోకుండా కాపాడడానికి యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ చేస్తాం. అదే సమయంలో ఎక్కడికక్కడ ప్రిపేర్డ్నెస్, ప్రివెంటివ్ మెషర్స్ తీసుకుంటే ఆస్తి నష్టం కూడా కొంతవరకు తగ్గించగలుగుతాం. That is the principle I have followed. ఇది అయిన తర్వాత ఒకప్పుడు మాన్యువల్ గా ఉండేది, ఒక వారం లోపలనే నేనే అక్కడుండి I have seen in my life. Hurricane వస్తే Rajahmundry RDO office my secretariat, 10 days అక్కడే ఉన్నా. చీఫ్ సెక్రటరీ హైదరాబాద్ లో ఉండి అన్ని మొబిలైజ్ చేసి పంపిస్తే ఆల్ సెక్రటరీస్ మండలానికి ఒక సెక్రటరీని వేశారు. ఇది అయిపోయే వరకు అక్కడే ఉండాలి వాళ్ళు. అదే మరిగా హుద్హుద్ వస్తే all secretaries are on the field. హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందంటే సెక్రటరియట్ లో కూర్చుంటే సీరియస్నెస్ రాదని దానికి ఆపోజిట్ పక్కనే ఉంది మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్, అక్కడ కూర్చున్నాం. అక్కడి నుంచి కూర్చొని ఆపరేట్ చేస్తేనే ఆ సీరియస్నెస్ వస్తుందని ఆపరేట్ చేశాం. కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మీరు చూస్తే రియల్ టైం కంట్రోల్ చేయడమే కాకుండా రియల్ టైం అసెస్ చేసుకునే పరిస్థితి కూడా వస్తున్నాం. ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రాకార్ జైన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఎస్టిమేట్స్ తయారు చేశాడు. అవి మీరు చూస్తే మొత్తం కలిసి 5,265 కోట్ల 51 లక్షల 81 వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం. దీంట్లో కూడా అగ్రికల్చర్లో 829 కోట్లు, హార్టికల్చర్లో 39 కోట్ల 99 లక్షలు, సెరికల్చర్ 65 లక్షలు, అనిమల్ హస్బెండరీ 71 లక్షలు. నేను ఒక మాట చెప్పాను ఆ రోజు, మనుషులు చనిపోవడానికి వీలు జీరో క్యాజువాలిటీ. చనిపోయింది ఇద్దరు, ఒక అతను పడవ ఉంటే కొట్టుకొని పోతుందని అప్పుడు పోయాడు, ఇంకొక ఆయన తెల్లవారితో మార్నింగ్ కాల్స్ బయటపోయాడు. ఇప్పుడు అందరికీ ఎన్నోసార్లు చెప్తాను, ఇంట్లో ఉన్నాయి మీరు ఇంట్లోనే ఉండాలని. ఓసారి మన వాళ్ళు కూడా ఇచ్చిన మరుగుదొడ్డి కాపాడుకోవడం కానీ వాడుకోవడం కానీ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ అవన్నీ రీబిల్డ్ చేసే పరిస్థితికి వస్తున్నాం. అనిమల్స్ అయితే చాలా తక్కువ చనిపోయాయి, 120, 110 ఆ ప్రాంతాల్లో చనిపోయినాయి. ఇంకో పక్క ఫిషరీస్ సెక్టర్ లో ప్రాథమికంగా వచ్చిన 1270 కోట్లు వచ్చింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ 109 కోట్లు, హౌసింగ్ 5 కోట్ల 53 లక్షలు, R&B heavy loss. ఇది మనం ఎందుకంటే రోడ్డు అన్ని కట్టు కావడం, ఎక్కడికక్కడ రోడ్డు మీద ఈ పాట్ హోల్స్ పడిపోవడం, వేసిన రోడ్స్ అని రోడ్డు ఒక రెయిన్ కి పతనం అయిపోయినాయి. 2079 కోట్ల 90 లక్షల రూపాయలు నష్టం వచ్చింది. ఇక్కడ ఇంటిగ్రేషన్ మోడల్స్ ఎట్లా చేయాలి, అన్ని డిపార్ట్మెంట్ని టెక్నాలజీ వాడి ఇంక్లూడింగ్.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కల్తీ మద్యం అరికట్టాలి, కఠిన మద్యపాన నియంత్రణ బీజేపీ విధానమని తెలిపారు. విచ్చలవిడి మద్యం విక్రయాల వల్ల వ్యవస్థలు నాశనమవుతున్నాయన్నారు. బెల్ట్ షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
ఉపేక్షించే అవకాశమే లేదు. రాష్ట్రంలో ఇప్పటికే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళు ఆ పార్టీలో చేరి ఉండొచ్చు. ఆ విధంగా అధికార పార్టీ సంబంధించిన నాయకులు అని చలామణి అవుతూ గతంలో ఇంకో పార్టీలో ఉండి రావటం, వాళ్ళ యొక్క వ్యవస్థ నిర్విఘ్నంగా జరిగే ప్రయత్నం జరగటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తొలగించడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమార్కులను వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించడం. అలాగే బెల్ట్ షాపులకు సంబంధించిన అంశం కూడా లేచింది. తప్పనిసరిగా ఎక్కడ బెల్ట్ షాపులు ఉండకుండా ఉండాలి. మేము కూడా కఠిన మద్యపాన నియంత్రణ అనేది మా యొక్క లక్ష్యం. నియంత్రణ జరగాలి. ఆ విధంగానే జరగకపోతే వ్యవస్థలన్నీ కూడా క్షీణిస్తాయి. కనుక మా పార్టీ స్టాండ్ మొదటి నుంచి ఈ యొక్క నియంత్రణ అంశం తప్పనిసరిగా జరగాలి అని చెప్పి ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం వచ్చినా దానిపైన ప్రభుత్వం ఉపేక్షించకుండా ముందుకెళ్లాలని.
తుఫాను ప్రభావంతో వర్షాలు కురుస్తున్న జిల్లాల్లో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ కూడా ప్రాణనష్టం జరగకుండా చూడాలని, పశువులకు ఆపద రాకుండా తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. వరద ముప్పు ఉన్న ప్రాంతాలు, ముంపు గ్రామాలు, కాలనీలో ఉంటున్న వారిని వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, అవసరమైన చోట పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి తగిన సహాయం అందించాలని ఆదేశించారు. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.